తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా దూర ప్రయాణాలకి, ఆధ్యాత్మిక ప్రయాణాలకి మొదలైన వాటికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. వృత్తికి సంబంధించిన ప్రదేశాల్లో పెద్దలు, ఆధ్యాత్మిక వ్యక్తులు వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి, వారిని కలవడానికి కూడా అవకాశం అనేది కనబడుతుంది. కొత్తది ఏదన్నా మొదలు పెట్టడానికి మీరు చేసే ప్రయత్నాల్లో ఉన్నత స్థాయి వ్యక్తులు, ఆధ్యాత్మిక ఆలోచనలు కలిగిన వ్యక్తులు వారిని కలవడం, సంప్రదించడం, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, వారి దగ్గర ప్రయాణం చేయడం మొదలైన వాటికి అవకాశం ఉన్న సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా పెద్దల ఆరోగ్య విషయం మీద తగిన శ్రద్ధ తీసుకుంటారు. కుటుంబము అలాగే గృహంలో వ్యక్తులు వారికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. సంతాన వర్గానికి సంబంధించిన విషయంలో వారి అభివృద్ధి కొరకు ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టడం, అలాగే వారి ఆరోగ్యం విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవడం, అలాగే నూతన పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు లాంటివి చేయడం, అలాగే ధనాన్ని ఆకస్మికంగా ఖర్చు పెట్టడం వల్ల సమయానికి ధనం అందడంలో కొంత ఇబ్బందులు లాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు పొదుపు చేయలేకపోయినా ఉన్న ధనాన్ని ఖర్చు పెట్టు కొంత ప్రణాళికాపరంగా వెళ్ళినట్లయితే సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం పెద్ద మనిషిగా ఉండే విధానంలో ధనాన్ని ఆకస్మికంగా ఖర్చు పెట్టే పరిస్థితులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కొంత ప్రణాళికాపరంగా ముందుకెళ్ళినట్లయితే సమస్యలు లేకుండా ఉండే అవకాశం అనేది ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి మీ యొక్క వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. అలాగే వ్యక్తిగత నిర్ణయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే నూతన గృహ నిర్మాణం కొరకు కూడా ప్రయత్నాలు లాంటివి చేస్తారు. దాని నేపథ్యంలో ధనాన్ని ఖర్చు అధికంగా ఉండే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ కూడా మీ వ్యక్తిగత గౌరవం తగ్గకుండా, వ్యక్తులతో విభేదాలు రాకుండా, మాట పట్టింపులు లేకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. గృహానికి సంబంధించి ఖర్చులు అధికంగా ఉంటాయి. అంటే గృహానికి సంబంధించిన రిపేర్లు కావచ్చు, నూతన గృహానికి ఇచ్చే పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, కొంత అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలోనూ మీ వ్యక్తిగత ఆరోగ్య విషయంలోనూ కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.